దేవా నాగవల్లి అయితే ఇంకా సరళ వాళ్ళ ఇంటికైతే వస్తారు. వాళ్ళని పలకరించేసి వెళ్దాము అని చెప్పనని అంటూ ఉంటే ఈ లోపల సరళ అయితే చిన్నితో గొడవ, కావేరితో గొడవ పడుతూ ఉంటుంది. నువ్వు మా ఆయన్ని చంపేసిన ఆ బాలరాజుని వెనకేసుకొని వచ్చి వస్తున్నావు, నీకు ఇదే నేను లాస్ట్ చెప్తున్నాను, వాళ్ళతో తిరిగినట్టు ఉన్నా వాడితో తిరిగినట్టు ఉన్నా అలాగే బాలరాజుని కేసు విషయంలో నువ్వు తిరిగినా నిన్ను ఇంట్లో నుంచి పంపించేస్తానని చెప్పనని వార్నింగ్ ఇస్తూ ఉంటే ఈ లోపలైతే ఇంకా దేవా నాగవల్లి వచ్చి ఆ మహి అయితే నీకు ఇంత కష్టం వస్తుంది అనుకోలేదు చందు అని చెప్పని అంటూ ఉంటే, రే వాళ్ళని నువ్వు బాధలో ఉన్నప్పుడు కొంచెం వాళ్ళని బాగు చేస్తావని చెప్పి అనుకుంటే నువ్వే ఇంకా బాధ పెడుతున్నావు ఏంట్రా, వెళ్ళి మీరు ఆడుకోబండి అని చెప్పని, ఏం చెల్లమ్మ ఎలా ఉన్నావు, ఆ ఉషా గారు మీరు కూడా ఎలా ఉన్నారు అని చెప్పనని అంటుంది. ఇంకా ఉషాకైతే చాలా దేవా కావేరికి అయితే చాలా మండిపోతూ ఉంటుంది దేవాన్ని చూడంగానే. వీడు ఈ నీచుడికి ఎంత దెబ్బలు కొట్టినా వీడికి నీచు ఈ జన్మానికి సిగ్గు శరం రాదు అని చెప్పని ఒక పక్క తిట్టుకుంటూనే బాలరాజు బయటకు రావాలి, వీరిద్దరు ముందు వీళ్ళిద్దరు అంత చూస్తాడు అని చెప్పంటుంది. ఇంకా కావేరి అలా ఊరు ఊరు చూస్తుందని చెప్పని ఇంక వెళ్ళిన తర్వాత అయితే ఏంటి సరళ గారు మీకు ఒక మీరేమో తనకి ఆశ్రయం ఇచ్చారు, కానీ మీ ఆయన్ని చంపిన వాడితో ఏమో తను ఒక సాక్ష్యాలు అని చెప్పని తిరుగుతుంది, ఈ విషయం మీకు తెలియదా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా సరళ అయితే ఇంకా నాగవల్లి చెప్పే మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇంకా బావా నువ్వు ఆ కావేరి విషయంలో నువ్వు చాలా లేట్ చేస్తున్నావు, నేను అనుకున్న నాకిచ్చి చూడు, ఆ బాలరాజుని జైల్లోనే లేపేస్తాను, ఆ కావేరిని అక్కడ కావేరిని కూడా లేపేస్తాను, మనకు శత్రుశేషం లేకుండా పోతుంది అని చెప్పనని అంటుంది. ఇంకా ప్రతిసారి దేవా అయితే కావేరిని చంపొద్దు అని చెప్పి వెనకేసుకుంటూ వస్తుంటే ఇంకా దేవా గురించి అసలు నిజం తెలుసుకోవడానికైతే ఇంకా నాగవల్లి ప్రయత్నిస్తుంది.